నభో నీలా చంద్రవదన కోమలాధర శోభిత చంపకాభా నాసికా దివ్య పద్మనేత్ర మనోహర దర్పణాభా కపోలాయుక్త సౌందర్యరత్నభూషిత త్రిపురేశి జగన్మాత త్వాం నమామి సదాంబికే. ఓ త్రిపుర సుందరీదేవి, నీ దేహకాంతి నీలాకాశం వలె ప్రకాశవంతంగా ఉంటుంది. నీ ముఖ సౌందర్యం పూర్ణచంద్రుని తలపిస్తుంది. నీ అధరాలు లేత చిగురాకుల వలె మృదువుగా ఉంటాయి. నీ నాసిక చంపక పుష్పం వలె సుందరంగా ఉంటుంది. నీ నేత్రాలు వికసించిన పద్మాల వలె ఆకర్షణీయంగా ఉంటాయి. నీ గండస్థలాలు నిర్మలమైన అద్దం వలె మెరుస్తూ ఉంటాయి. నేను నిన్ను మనస్ఫూర్తిగా ఆరాధిస్తున్నాను. saranavaratrulu ఆశ్వీజ శుద్ధ విదియనాడు అమ్మవారు శ్రీ బాలాత్రిపుర సుందరిగా తన భక్తులకు దర్శనమిస్తుంది. ఈ దేవి త్రిపురాశక్తులలో మొదటిది మరియు అత్యంత ప్రాముఖ్యమైనది. శ్రీ విద్యా ఉపాసకులకు ఈ దేవి అనుగ్రహం అత్యావశ్యకం. దుర్గను ఈ రూపంలో ఆరాధించే వారికి సకల శుభాలు కలుగుతాయని విశ్వాసం. బ్రహ్మాండ పురాణం ప్రకారం మాళవదేశాన్ని పాలించే హేమకీర్తి రత్నావళి దంపతులకు బాలాత్రిపుర సుందరి రూపంలో సంతానాన్ని అనుగ్రహించినట్లు తెలుస్తుంది. ఈ కథ బాలాత్రిపుర సుందరి యొక్క అనుగ్రహ శక్తిని సూచిస్తుంది. శ్రీ బాలాత్రిపుర సుందరి అభయ వరముద్రలతో దర్శనమిస్తుంది. ఒక చేతిలో పుస్తకాన్ని ధరిస్తుంది. ఆమె ఎరుపు రంగు వస్త్రాలతో అత్యంత తేజోమయంగా ప్రకాశిస్తుంది. ఈ రూపాన్ని దర్శించడం వలన భక్తులకు పరమశుద్ధమైన జ్ఞానం కలుగుతుందని నమ్ముతారు. బాలాత్రిపుర సుందరి అనే పేరు లోతైన అర్థాన్ని కలిగి ఉంది. బాలా అంటే యవ్వనం, త్రిపుర అంటే మూడు లోకాలు, స్థూల సూక్ష్మ కారణ. సుందరి అంటే అందమైనది. కాబట్టి ఆమె మూడు లోకాలను తన యవ్వన సౌందర్యంతో ఆకర్షించే దేవత. శ్రీ విద్యోపాసకులకు బాలామంత్రం అత్యంత ముఖ్యమైనది. ఇది సమస్త దేవీ మంత్రాలలో అగ్రగణ్యమైనది. అందుకే శ్రీ విద్యోపాసకులకు మొట్టమొదట బాలా మంత్రాన్నే ఉపదేశిస్తారు. మహాత్రిపుర సుందరీదేవి నిత్యం కొలువుండే పవిత్రమైన శ్రీచక్రంలో మొదటి ఆమ్నాయంలో ఉండే మొదటి దేవత కూడా ఈ బాలాదేవే. బాలాదేవి అనుగ్రహం పొందితేనే మహాత్రిపుర సుందరీదేవి అనుగ్రహాన్ని పొందగలరని విశ్వాసం. శ్రీ బాలాత్రిపుర సుందరిని పూజించడం వలన అనేక లాభాలు కలుగుతాయి. ఆమె అనుగ్రహంతో శత్రుబాధలు తొలగిపోతాయి, ధన సంపదలు పెరుగుతాయి, ఆయుర్దాయం పెరుగుతుంది, ఆరోగ్యం మెరుగుపడుతుంది, ముఖ్యంగా మానసిక శాంతి లభిస్తుంది మరియు ఆధ్యాత్మిక జ్ఞానం పెరుగుతుంది. దసరా ఉత్సవాలలో శ్రీ దుర్గమ్మను లేత గులాబీ రంగు చీరలో శ్రీ బాలాత్రిపుర సుందరీ దేవిగా అలంకరిస్తారు. ఈరోజు ఆమెకు నైవేద్యంగా కట్టెపొంగలి సమర్పిస్తారు. ఈ అలంకారంలో అమ్మవారిని దర్శించుకోవడం వలన భక్తులకు జ్ఞానోదయం కలుగుతుందని, జీవితంలో అన్ని రంగాలలో విజయం లభిస్తుందని నమ్ముతారు. ఓం బాలా త్రిపుర సుందర్యై విద్మహే కామేశ్వర్యై ధీమహి తన్నో బాలా ప్రచోదయాత్.